దేవుని ఘనమైన నామమునకు స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 మంచిది ప్రియులారా, దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ ఏప్రిల్ మాసంలో రెండవ వారానికి మనం వచ్చాం కదా. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు మనల్ని కాపాడిండు. ఈ భయంకరమైన ఎండల్లో నుండి, భయంకరమైనటువంటి పరిస్థితులు స్థితిగతుల్లో నుండి దేవుడు ఇంకా మనల్ని కాపాడాలని, మనల్ని ఆరోగ్యవంతులుగా ఉంచాలని, మనము కాపాడబడడం ద్వారా దేవుని ఉనికిని మనము చాటేవారముగా మన ముందుము గాక.
హల్లెలూయా.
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 ప్రియులారా, యేసు ప్రభువుకు శిష్యులు 12 మందిగా ఉన్నారు కదా. వారిలో శ్రేష్టమైనటువంటి వారు, యేసు ప్రభు అడుగు జాడల్లో నడిచినటువంటి వారు ముగ్గురున్నారు. ఎవరు వారు? కేవలము వినువారు మాత్రమే అయినట్లు ఉండక విని గ్రహించి ఆచరించు వారైనట్లుంటేనే సంపూర్ణతలోనికి వస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ చెవితోటి విని ఈ చెవితోటి వదిలిపెట్టవద్దు. కనుక ప్రతి మెసేజ్ ఒక జీవితము పరివర్తన చెందటానికి అని మాత్రం మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి సమస్య నుండి మనం విడుదల పొందాలంటే యేసయ్యను అంటుపెట్టుకుని జీవించే జీవితం మనకు కావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్య అదే పోతుంది అని అనుకుంటే తప్పు, మూర్ఖత్వం కదా. కనుక శిష్యులు ఎంతమంది? 12 మంది. 12 మందిలో ముగ్గురు సపరేట్ అయినటువంటి వారు. ఎస్, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా హృదయం నిండిపోయింది. హల్లెలూయా. అన్నం తింటేనేమో నిండేది కడుపు, కదా. దేవుని వాక్యము హృదయంలో నింపుకోవాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రార్థన హృదయంలో నుండే వస్తది, వాక్యము హృదయంలోనికే వెళ్తది. కనుక ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్నా, ఈ 12 మందిలో ముగ్గురిని తీసేస్తే ఎంతమంది? 9 మంది. వాళ్ళు కూడా శిష్యులే కదా. ఎంతమంది ఉన్నారా యేసయ్యకు శిష్యులు? ఇంకా ఉన్నారు. 120 మంది మేడగదిలో ఉన్నారు. 70 మంది ఆయనను వెంబడించేవారుగా ఉన్నారు. అందరు శిష్యులే. అందుకే నా నామమున బాప్తిసం ఇస్తూ నేను ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపిస్తున్న వాటిని అన్నిటిని గైకొనవలెనని వారికి చెప్పి వారిని శిష్యులుగా చేయమన్నాడు. బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ శిష్యులే. యేసయ్యను అనుసరించి నడిచే వాళ్ళందరూ శిష్యులే. విశ్వాసంలో నుండి శిష్యత్వంలోనికి, శిష్యరికం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 కనుక మనం ఎక్కడున్నాం ఇప్పుడు? యేసయ్య శిష్యులుగా ఉన్నామా? ఉండాలనా? ఉన్నామా? ఉండే వారముగా ఉన్నామా? అందుకే ప్రియులరా, ఒక మాట చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. రోమపత్రిక 4వ అధ్యాయము 25వ వచనము.
ఆయన మన అపరాధముల నిమిత్తము
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా
అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను.
తీర్చబడుటకై లేపబడెను. స్తోత్రం చెల్లించండి.
హల్లెలూయా.
మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగించబడ్డాడు. తనంతట తాను చెప్పినటువంటి మాట, నా అంతట నేను నా ప్రాణమును పెట్టుటకును దానిని నా అంతట నేను తీసుకునుటకు నాకు అధికారము కలదు అని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ గొప్ప వ్యక్తి ఏం చేశాడంటే మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడ్డాడు. మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగించబడ్డాడు. రైట్, ఆయన అప్పగించబడ్డాడు. మరి మనకేం కలిగింది? ఇక్కడ రాయబడి ఉన్న మాట, మనము నీతిమంతులముగా తీర్చబడుటకై ఆయన లేపబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నీతిమంతులుగా ఉండాలని ఆయన లేపబడ్డాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
పునరుత్థాన ఆదివారపు ఆరాధనలో పునరుత్థానం గురించి మనం నేర్చుకున్నాము. పునరుత్థానం అంటే తిరిగి లేచుట.
తిరిగి లేచుట అంటే మరణించి తిరిగి లేచుట. ఒక ఆయన ప్రశ్న వేశాడు, మరియ మార్తల సహోదరుడైన లాజరు కూడా తిరిగి లేచిండు కదా, అది తిరిగి లేచుట పునరుత్థానం కాదా? ఉదయకాలం వచ్చుకుంటూ ఒక పాస్టర్ గారితో మాట్లాడితే, ఆ పునరుత్థానమే, కానీ పునరుత్థానం అనబడదు అది. ఎంత విషయం నేను ఆలోచించుకుంటూ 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 వెళ్ళాను. ఏంటిది? తనకు తానుగా లేవలేదు. నంబర్ 1 రైట్, స్తోత్రం కలుగును గాక.
లాజరు లే అని లేపిండు దేవుడు.
దేవుడు లేపాడు, అదే తనకు తానుగా లేవలే.
దేవుడు లేపిండు.
ఎలీషా ప్రవక్త సమాధి చేయబడిన తర్వాత ఒక సైనికుని యొక్క శవము ఆయనకు తలగగానే సైనికులు లేచాడు. అది కూడా పునరుత్థానం అనబడుతుంది అని ఒక ఆయన చెప్పాడు. కాదు, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొకటి నేను చెప్తాను. నేను ఆలోచించుకుంటూ ప్రభువా ఏంటిది కావచ్చు అని ఆలోచించుకుంటూ వెళ్ళాను. తిరిగి లేపబడ్డ వారు వారి శరీరముతోటే తిరిగి లేచారు, కానీ ప్రభువు మాత్రము మహిమ శరీరముతో లేపబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తిరిగి లేచిన లాజరు మరలా మరణించాడు, కానీ యేసు ప్రభు మరణించలేదు. అది పునరుత్థానం. హల్లెలూయా.
హల్లెలూయా.
దీన్ని బట్టి నీవు నేను మనము మన పాపముల నిమిత్తము, మనం అపరాధముల నిమిత్తము ప్రభువు మూల్యము చెల్లించాడు. అది ప్రపంచ మానవాళికి కూడా తెలియపరచబడినటువంటి పునరుత్థానము. కానీ వ్యక్తిగతంగా నీకు పునరుత్థానం కలిగిందా? నీ పాపముల నిమిత్తము ఆయన చనిపోయాడని నువ్వు తెలుసుకొని నీ పాపములన్నిటినీ నువ్వు ప్రక్కకు పెట్టి పరిశుద్ధ జీవితము నువ్వు జీవిస్తే అప్పుడు నీవు తిరిగి జన్మించినటువంటి పునరుత్థానుడైనటువంటి యేసయ్యలో నీ ఆరాధన. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అప్పుడు అట్లా ఉండి ఆరాధన చేస్తే ఆయన అంగీకరిస్తాడు. నీ పాపములన్నీ క్షమించబడిన అన్న నిశ్చయత కలిగి ఉండి. అందుకే ప్రియులరా, కొన్ని ప్రత్యక్షతలు మనకు ఇవ్వబడ్డాయి. ఈ ప్రత్యక్షతలు ఏంటి అని అంటే, తండ్రి అయిన దేవుని నుండి యేసుక్రీస్తుకు ప్రత్యక్షత కలిగింది. నంబర్ 2, యేసుక్రీస్తు నుండి గబ్రియేలు దూతకు ప్రత్యక్షత కలిగింది.
నెంబర్ 3, గబ్రియేలు దూత నుండి యోహానుకు ప్రత్యక్షత కలిగింది. యోహాను నుండి నెంబర్ 4 సంఘమునకు ప్రత్యక్షత ఇవ్వబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అర్థమవుతుందా? తండ్రి అయిన దేవుని నుండి యేసుక్రీస్తుకు, యేసుక్రీస్తు నుండి దూతకు, దూత నుండి యోహానుకు, యోహాను నుండి సంఘం. సంఘం అంటే యేసయ్య శరీరం. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇది ప్రత్యక్షత.
హల్లెలూయా.
ఆ ప్రత్యక్షతను నువ్వు అపేక్షించిన బిడ్డగా నువ్వుంటే గనక దేవుని యొక్క ప్రత్యక్షతలు మోసుకొని వెళ్ళి ఇతరులకు ప్రకటించగలిగినటువంటి ప్రత్యక్షత నీకు కలుగును గాక, నాకు కలుగును గాక. అందుకే ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు రాశాడు. 1వ అధ్యాయము 5వ వచనం మనం చూసుకొని ముందుకు వెళ్దాం.
నమ్మకమైన సాక్షియు
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి
మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును
ఆది సంభూతుడుగా లేచినవాడును
భూపతులకు అధిపతియునైన
భూపతులకు అధిపతియునైన యేసు క్రీస్తు నుండి
యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
కృపా సమాధానములు మీకు కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి లేచిన వాని యొక్క సాక్ష్యము, పరిస్థితులను ఇక్కడ మన ఎదుటకు తీసుకొని వస్తున్నాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ఆది సంభూతుడిగా లేచాడు. ఆయన పునరుత్థానములో శ్రేష్టమైన పునరుత్థానము, ప్రథముడుగా ఆయన తిరిగి లేచబడ్డాడు. ఆయన ఎవరెవరికట? భూపతులకును అధిపతులకును క్రీస్తు యేసు నుండి సమాధానము మీకు కలుగును గాకనని యోహాను భక్తుడు రాస్తూ ఉన్నాడు. అందుకే దీనిలో కొన్ని సూచనలు ఉన్నాయి. నమ్మకమైన సాక్ష్యం ఆయన ఇస్తున్నాడంటే ఆయన చూచాడు, కళ్ళారా ఆయన చూశాడు, కళ్ళారా ఆయన చూశాడు, ఆయన చూసిందే రాశాడు. అందుకే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, మొదటి యోహాను పత్రిక,
జీవవాక్యమును
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో,
ఆది నుండి ఏది ఉండెను, మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో,
కన్నులారా ఏది చూచితిమో,
ఏది నిదానించి కనుగొంటిమో,
ఏది నిదానించి కనుగొంటిమో,
మా చేతులు దేనిని తాకి చూచెనో
మా చేతులు దేనిని తాకి చూచెనో.
అది మీకు తెలియజేయుచున్నాము.
స్తోత్రం కలుగును గాక.
అదే మీకు తెలియజేస్తున్నాము. నమ్మకమైన సాక్షి మనకందరికీ నిరీక్షణకు ఆధారము యేసు క్రీస్తుల వారు. కనుక ప్రియులరా, ఈ చూసిందే చెప్పుడు, విన్నదే చెప్పుడు, అభూత కల్పనలు దీనిలో లేవు. యేసు ప్రభు బిడ్డలమని, విశ్వాసులమని, సాక్ష్యం ఇచ్చే వారమని చెప్పుకొనుచున్న మనము చూసింది చూసినట్టుగానే చెప్పాలి. ఇక ముసలమ్మ ముచ్చట్లు ఎట్లుంటాయి అనంటే, ఎక్కడన్నా బయట ఒక సన్నివేశం జరిగితే చాలు, అది టామ్ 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 చేస్తుంటారు కదా. జనరల్గా లోకంలో జరిగేటువంటి స్థితి, ప్రక్రియ. అందుకే ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్న సమరయ స్త్రీ నాతో మాట్లాడాడు, నాతో మాట్లాడిన వాడు పరిశుద్ధుడు, నాతో మాట్లాడిన వాడు మెస్సయ్య. ఆ మెస్సయ్య కొరకు ఆ గ్రామమునంతా యేసయ్య దగ్గరికి తీసుకువచ్చిందట. హల్లెలూయా. బ్రతిమిలాడిందో నాకు తెలియదు, కాళ్ళు మొక్కిందో నాకు తెలియదు, ఏం చేసిందో తెలియదు, కానీ అక్కడ వాక్యంలో రాయబడి ఉన్నది, ఆ గ్రామమునంతా ఆయన దగ్గరికి తీసుకొచ్చిందట. యేసయ్య మాటలని గ్రహిస్తే నమ్మకమైన వాని సాక్ష్యము నీ నోట్లో ఉంటది, నీ హృదయంలో ఉంటది. హల్లెలూయా. ఎంత నమ్ముతున్నావో, ఎంత దేవుని కొరకు ప్రయాసపడుతున్నావో, ఎంత లోతైనటువంటి మర్మములను నువ్వు గ్రహిస్తున్నావో, ఆ ప్రత్యక్షతలు వారికి ఇస్తూ సంఘమును కూడా ఇచ్చాడు. సంఘం అంటే దేవుని యొక్క శరీరం. శరీరంలో, దేవుని యొక్క శరీరంలో ఏ ఒక్క అవయవం పనిచేయకపోయినా అవిటిదవుతుంది కదా. దేవుని సంఘములో మనమందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవముగా కలిసి కట్టుగా ఏ ఒంట్లో ఉన్నదో అట్లా మనం ఉందుముగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రాని వారి కొరకు మనము ప్రయాసపడుతూ ప్రార్థన చేస్తూ వారి యొక్క అవసరతలు తెలుసుకుంటూ వారిని ప్రేమతో సంఘానికి పిలుచుకుని తీసుకుని వచ్చే ఆ తత్వంలోనికి నువ్వు రావాలంటే యేసు ప్రభువు సాక్ష్యమును మోసుకుని వెళ్ళాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నమ్మకమైన సాక్షి ఆయనే. కనుక దేవుని రక్షణ మార్గ ఏర్పాటును తన ప్రజల ద్వారా ఆయన తెలియజేశాడు. అంతేకాక ఆయన తానే స్వయంగా వచ్చి దేవుని సంగతులను తెలియజేశాడు యోహానుకు.
ఆ యోహాను కూడా మనకు ఈ వాక్యముల ద్వారా తెలియపరుస్తూ మనము గ్రహించే వారముగా మన ముందుగాక.
ఆమేన్.
అందుకే యెషయా ప్రవక్త రాస్తున్నాడు 55వ అధ్యాయము 4వ వచనములో, జనములకు సాక్ష్యము ఇచ్చుటకు నేను నియమించబడితిని అంటాడు. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 4వ వచనము,
ఇదిగో జనములకు సాక్షిగా అతన్ని నియమించి తిని,
ఇదిగో జనములకు సాక్షిగా అతనిని నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతనిని నియమించి తిని.
నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించి తిని.
చాలు చాలు చాలు. జనములకు రాజుగాను అధిపతులకు రాజుగా. అందుకే మనం చదువుకున్నటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆయన భూపతులకు అధిపతులకు ఆది సంభూతుడుగా లేచాడు ఆయన. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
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 అందుకే మనం పాడుకుంటాం రాజు నీవని. ఆయన రాజు, ఆయన రారాజుగా రాబోతున్నాడు, యూదా గోత్రపు సింహముగా రాబోతున్నాడు. నమ్మకమైన వాని యొక్క సాక్ష్యము ఇక్కడ యెషయా ప్రవక్త ఇస్తూ ఉన్నాడు. ఆ సాక్ష్యం గురించి యోహాను ఇచ్చాడు. యోహాను ఎక్కడి నుండి పొందుకున్నాడు అని అంటే దేవుని యొద్ద నుండి పొందుకున్నటువంటి సాక్ష్యము. ఆ సాక్ష్యము విని గ్రహించి సంఘం ఏ విధంగా ఉండాలి అనేది, సంఘములో నుండి ఏ విధమైనటువంటి సాక్ష్యములు బయటికి వెళుతూ ఉన్నాయి, సంఘం ఏ విధంగా కట్టబడింది, సంఘము దేవుని యొక్క శరీరమే కనుక సంఘములో ఏం వింటున్నావు, ఏం గ్రహిస్తున్నావు, దేని కొరకు ప్రయాసపడుతున్నావు? అందుకే సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. యోహాను ప్రవక్త సాక్ష్యమిచ్చాడు, నమ్మకమైన సాక్ష్యము. మేము దేన్ని చూసాము అని ఇదివరకు చదువుకున్న విధంగా. అందుకే ప్రియులరా, రెండవదిగా మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు ఆయన. మొదటి కొరింథీ పత్రికలో అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, 15వ అధ్యాయము 20 నుండి 23 వచనాల వరకు చదువుకుందాం.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి
లేపబడి ఉన్నాడు.
లేపబడి ఉన్నాడు.
మనుషుని
మనుష్యుని ద్వారా
మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను.
మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను.
ఆదామునందు అందరూ
ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు.
అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తమ తమ వరుసలోనే బ్రతికింపబడును.
ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును.
ప్రథమ ఫలము క్రీస్తు.
ప్రథమ ఫలము క్రీస్తు.
తరువాత క్రీస్తు వచ్చినప్పుడు
తరువాత కూడా క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు చాలు.
ఆయన వారు బ్రతికింపబడుదురు.
తరువాత కూడా ఆయన వచ్చినప్పుడు ఆయన వారు కూడా బ్రతికించబడతారట. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మృతులలో నుండి లేపబడిన వాని యొక్క సాక్ష్యము ఇక్కడ యోహాను ఇచ్చాడు. ఇక్కడ అపోస్తుడైన పౌలు కూడా ఇస్తూ ఉన్నాడు. తరువాత మనము కూడా బ్రతికించబడతాము. క్రీస్తు నందు ఉన్న ఎడల మనము బ్రతికించబడతాము. ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. ఆయన తిరిగి లేవడము ద్వారా ప్రతిదీ నూతన పరచబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన లేపబడము ద్వారా నీతిమంతులుగా అయ్యావు నీవు నేను. ఆ నీతిమంతత్వము మనము కలిగి ఉంటే, మనము కాపాడబడితే ఆయన రెండో రాకడలో కూడా ఆయన యందు మనము బ్రతికించబడతామాట. ఆయన వారు ఆయన వారిగానే, అందుకే ఆయన వలనే మనము జీవించుదుము గాక,
ఆమేన్.
ఆయన వలననే మనం మాట్లాడదుము గాక, ఆయన వలననే మనము ప్రార్థన చేయుదుము గాక, ఆయన వలననే సమస్తము కలిగింది గనక ఆ సమస్తానికి ఆది సంభూతుడైన దేవుని యొక్క సాక్ష్యం ఎంత గొప్పగా ఉన్నది.
ఆమేన్. ఆమేన్.
అంత మాత్రమే కాదు, కానీ ఇంకొక మాటను చూసుకుందాం. కొలసి సంఘమునకు కూడా రాస్తున్నటువంటి మాట 1వ అధ్యాయము 17, 18 వచనాల్లో ఈ మాట రాయబడింది.
ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆధారభూతుడు.
ఇంకా
సంఘము
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు.
శరీరమునకు ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలుగు.
ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయను.
ఆయన ఆది నుండి మృతులలో నుండి
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మృతులలో నుండి లేచుట వలన ఆది సంభూతుడు అయ్యాడు. ఇంతకుముందు జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఆయన మహిమ శరీరముగా లేపబడ్డాడు. ఒకరన్నారు, ఆయన గాయములలో వేలు పెట్టి చూస్తేనే నేను నమ్ముతా, నేను నమ్మనే నమ్మనన్నాడు. ఒక్కసారి ఆయన ప్రభు వచ్చాడు, దర్శనమిచ్చాడు. కానీ ఆ మొదటిసారి దర్శనంలో ఆ తోమా లేడు. రెండవసారి దర్శనమిచ్చినప్పుడు ఆయన ఉన్నాడు. తోమా నమ్మలే ఆయన పునరుత్థానం, ఆయన లేస్తాడని ఎన్నోసార్లు ఆయన చెప్పాడు, కానీ నమ్మనటువంటి స్థితిలో ఉన్నాడు ఈ తోమా. అందుకే మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 17వ వచనంలో రాయబడి ఉన్న మాట, కొంతమంది నమ్మనటువంటి స్థితిలో ఉన్నారట.
వారు ఆయనను చూచి
వారు ఆయనను చూచి ఆయనకు మొక్కిరి గాని
ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి.
కొందరు సందేహించిరి.
సందేహించిరి.
సందేహం కలిగింది, లేస్తాడో లేవడో, లేస్తాడో లేవడో, లేస్తాడో లేవడో. ఆయన సత్యమే చెప్పాడు. ఆయన ఏదైతే మాట్లాడాడో అదే చేశాడు, ఏదైతే చేశాడో అదే చెప్పాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆది సంభూతుడుగా ఆయన లేపబడ్డాడు. మొదటిగా ఆయన ఏం చెప్పాడో, లేపబడినటువంటి అనుభవంలో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. అందుకే ఆయన అంటాడు, నేను అబ్రహాము కంటే ముందున్నవాడిని, నేను సొలొమోను కంటే ముందున్నవాడిని. అక్కడ ఉన్నటువంటి యూదులు వారందరూ కూడా ధర్మశాస్త్ర బోధకులు, వీళ్ళందరూ కూడా ఏమనుకున్నారంటే, మాకు తెలియదు ఆయనే,
యోసేపు మరియల యొక్క కుమారుడు. ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు ఏనని ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితుల్లో వారున్నారు. కానీ యేసయ్య మాటను గ్రహించని తత్వములో వారున్నారు. అందుకే ఇక్కడ అపోస్తుడైన పౌలు కొలస్సీ సంఘంలో చెప్తున్నటువంటి మాట, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడైనడు కనుక ఆయన ఆది సంభూతుడు. అందుకే ఆది అందు ఏది ఉండెనో, బాబా బాబా బాబా, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దాని కొరకైనటువంటి సాక్ష్యము ఆ కొలస్సీ సంఘంలో చెబుతూ ఉన్నాడు.